యేసయ్యా చాలా చిత్రాల వాడే.
సకల మార్ములు రక్షణ పొంది నిత్య జీవనకు వారసులవుతారని.
యేసు కొరకు పరిగెడదాం. Jesus, Jesus, Run for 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 Jesus. అందరూ జై చెప్పండి. బోలియే జెండా ఖుదావని యేసు మసీహ్కి, రాజుల రాజైన యేసు ప్రభుల వారికి, మోక్షమిచ్చే యేసు ప్రభుల వారికి, శాంతినిచ్చే యేసు ప్రభుల వారికి, సమాధానమిచ్చే యేసు ప్రభుల వారికి, నిత్య జీవమిచ్చే యేసు ప్రభుల వారికి, పాపులను ప్రేమించిన యేసు ప్రభుల వారికి, పాపుల కొరకు ఈ లోకానికి దిగి వచ్చిన యేసు ప్రభుల వారికి, పాపుల కొరకు సిలువలో మరణించి తిరిగి లేచిన యేసు ప్రభుల వారికి, నిత్య జీవమిచ్చే యేసు ప్రభుల వారికి.
ఏం ఫోన్ చేస్తుంటే ఫోన్ ఎత్తావే? అడిగి వస్తానబ్బా.
అందరికీ పర్మిషన్ వస్తుంది కానీ మనకు రాదు. సో దానికోసం ఎంత ప్రయాసపడ్డారో నాకు తెలుసు, ఎందుకంటే దాని సంతకం పెట్టింది నేనే.
పోలీస్ డిపార్ట్మెంట్ వారితో కలిసి ఈ కార్యక్రమం అంతటికి పర్మిషన్ ఇప్పించిన రామాపురం గురాటి అన్నగారికి, గురువిరెడ్డి అన్నగారికి క్లాప్స్ కొట్టి, పుల్లయ్య అన్నగారు కౌన్సిలర్, మాజీ కౌన్సిలర్ అన్నగారికి కూడా ప్రత్యేకమైన కృతజ్ఞతలు తెలియపరుస్తూ అందరం క్లాప్స్ కొడదాం. ఎందుకంటే ఈ
ప్రభువైన యేసుక్రీస్తు నామములో RUN for JESUS కార్యక్రమము కమిటీ అంతటి తరపున మేము వందనములు, కృతజ్ఞతలు దేవునికి తెలియజేస్తున్నాం. కారణం ఏమిటంటే, యేసు ప్రభు రెండు వేల సంవత్సరాల క్రితం మనందరి కొరకు ఆయన కలువరి సిలువలో తన రక్తాన్ని కార్చి, ఆ కలువరి సిలువలో తన బలియాగమును చేసి, మరణించి, సమాధి చేయబడి తిరిగి లేచినటువంటి దేవుణ్ణి మేము ఆరాధిస్తున్నాం. ఆ ఆరాధనకు యోగ్యుడైనటువంటి ఆ యేసయ్య తిరిగి లేచి ఉన్నాడు అనే సత్యాన్ని ప్రజలందరికీ తెలియచేయటానికి ఈ RUN for JESUS కార్యక్రమాన్ని ఆరాధన టీవీ వారు ప్రారంభించారు. అయితే ఈ ప్రొద్దుటూరు పట్టణములో మరి ఐక్య సంఘాలన్నీ కలిసి, అంటే ప్రతి సంఘం, ప్రొద్దుటూరులో ఉన్న ప్రతి సంఘము ఇందులో పాల్గొనగలిగింది. అది దేవుని మహాకృప. ఈ RUN for JESUS కార్యక్రమంలో మరి చైర్మన్గా నేను, అలాగే వైస్ చైర్మన్గా పాస్టర్ పి పేతురు గారు, అలాగే కన్వీనర్గా రెవరెండ్ సి సాల్మన్ బాబు గారు, అలాగే పాస్టర్స్ అందరము కలుసుకొని ఈ కార్యక్రమాన్ని ఇంత దిగ్విజయంగా మేము చేయగలగడానికి దేవాది దేవుడు కృప దయచేసినందుకు మరొక్కసారి దేవునికి వందనములు చెల్లిస్తూ, ఈ ఘనమైనటువంటి ఈ కార్యక్రమము ప్రజలందరూ విరివిగా పాల్గొనడానికి ప్రజలందరికీ దేవుడు మంచి మనస్సునిచ్చాడు. ప్రజలందరికీ మేము తెలియజేసే సంతోషకరమైన సువర్తమానం ఏంటంటే, యేసు ప్రభు సమాధిలో లేడు, తిరిగి లేచి ఉన్నాడు. ఆమేన్. నేను Reverend Abraham Premchand, Deanery Chairman, S P G C S I Christ Church Pastorate one, అలాగే ఈ యొక్క RUN for JESUS కార్యక్రమానికి చైర్మన్గా నేను ఈ యొక్క శుభాకాంక్షలు మీకు తెలియజేస్తున్నాను.
ఈ RUN for JESUS కార్యక్రమాన్ని దేవాది దేవుడు యేసుక్రీస్తు ప్రభు సర్వలోక రక్షకుడు, ఆయన కల్వరి శిలువపై మరణించి తిరిగి లేచిన విధానాన్ని పురస్కరించుకొని ఆరాధన టీవీ ఛానల్ ద్వారా మరి రెవరెండ్ డాక్టర్ ఎం రాజ్ కుమార్ బాబు గారి ఆధ్వర్యంలో మరి మేమందరము క్రైస్తవ ప్రొద్దుటూరు పాస్టర్స్ అందరము కలిసి, సేవకులం అందరము కలిసి ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంగా నడిపించున్నామని మేము ఎంతగానో విశ్వసిస్తూ ఉన్నాం. అట్టి కృపనిచ్చిన ప్రభువుకు వందనములు స్తుతులు తెలియపరుస్తూ ఉన్నాం. అదేవిధంగా స్థానిక ఎమ్మెల్యే గారు వారి పూర్తి సహకారం మాకెంతగానో ఇవ్వగలిగి ఉన్నారు. వారి యొక్క ఆధ్వర్యంలో జరిగిన ఈ కార్యం ప్రొద్దుటూరు క్రైస్తవులకు, క్రైస్తవేతరులకు శాంతి కలగాలని, సమాధానము కలగాలని, ఇదే మా యొక్క RUN for JESUS ద్వారా మేము ఈ ప్రొద్దుటూరు క్రైస్తవులకు, క్రైస్తవేతరులకు ఇస్తూ ఉన్నటువంటి ఒక మంచి సందేశము. ఎలాంటి మత విభేదములు లేకుండా అందరూ అన్ని మతముల సామరస్యములతో, అన్ని రకాల విశ్వాసములతో మన భారతదేశ సంస్కృతిలో భారతీయ క్రైస్తవులముగా మేము RUN for JESUS కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకొని దిగ్విజయంగా, జయప్రదంగా నడిపించుకోగలిగినాం. కాబట్టి ఇందులో పాల్గొనిన అశేష జనవాహినిని బట్టి మరియు సేవకులను బట్టి, చిన్నపిల్లలను బట్టి ప్రతి ఒక్కరికి ప్రత్యేకమైన వందనాలు తెలియపరుస్తూ, మరియు మీడియా ప్రతినిధులకు, మరియు న్యూస్ రిపోర్టర్స్కు, మరియు పోలీసు డిపార్ట్మెంట్ వారికి, ఆయా రంగములలో సహాయ సహకారాలు అందించినటువంటి మా ప్రొద్దుటూరు క్రైస్తవ యవన బిడ్డలు వారి కార్యక్రమమును ఒక ఛాలెంజ్గా తీసుకొని మరి దిగ్విజయంగా నడిపించుటలో తమ వంతు సహకారం అందించగలిగి ఉన్నారు. కాబట్టి వారిని అందరినీ ఆ ప్రభువు దీవించి ఆశీర్వదించి ఆయురారోగ్యములతో నింపాలని నేను ఎంతగానో విశ్వసిస్తూ కోరుకుంటూ ఉన్నాను. మరి నా పేరు Reverend C Solomon, Divisional Chairman, Proddatur Golden Jubilee C S I Church Run for Jesus కార్యక్రమానికి కన్వీనర్గా ఏర్పాటు చేయబడి ఉన్నాను. Thank you అన్నారు.